కూడా పరిశుద్ధ గ్రంథము అని చెప్పుకుంటున్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథం విషయంలో అసలు మనం ఎలాంటి ఆ పరిశుద్ధ గ్రంథానికి ఎలాగున మనము గౌరవిస్తూ ఉన్నాం? పరిశుద్ధ గ్రంథం అంటే ఇక్కడ పెడితే దాన్ని తన్నుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పెడితే దాన్ని దాటుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ వెళితే పరిశుద్ధ గ్రంథాన్ని లెక్క లేకుండా, దానికి విలువ లేకుండా చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఇది దేవుని మందిరం. దేవుని మందిరములో కూడా ఏమంటే పరిశుద్ధతను సన్మానించవలసినటువంటి మనం అసలు మన దగ్గర దేవుడంటే భయం కానీ గౌరవం కానీ సన్మానించే విషయంలో కానీ అసలు ఏ విధంగా మనం దేవుని గౌరవిస్తున్నాం? ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ప్రియులరా, అక్కడ అన్నటువంటి మాట పరిశుద్ధతను సన్మానించ.
సన్మానించినట్టు.
అనేక విషయాలలో మనం సన్మానిస్తాం. మనకు మేలు చేసిన వాడు ఉంటే వారి పక్షంగా వెళ్ళి చాలా గౌరవంగా ఉంటాం. ఒకవేళ ఏదైనా స్టేషన్ కాడికి వెళితే వాళ్ళ ముందు మనం కూర్చోవడానికి కూడా భయపడుతూ ఉంటాం. కోర్టు దగ్గరికి వెళితే వాళ్ళ ముందు చాలా జాగ్రత్తగా చేతులు కట్టుకుని నిలబడుతూ ఉంటాం. ఇలాగ లోకంలో ఉన్న అనేక ప్రాంతాల్లో ప్రియులరా చాలా మర్యాదగా గౌరవంగా మనం నిలబడతాం. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి, పరిశుద్ధత దగ్గరకు వచ్చేసరికి ఏం చేయట్లేదు తెలుసా? పరిశుద్ధతను సన్మానించేవారుగా కనబడట్లా. పరిశుద్ధతను సన్మానించేవారుగా కనబడట్లా. అందుకనే ఆత్మీయులుగా ఉన్నటువంటి మనం సన్మానము కలిగి ఉండండి అని అన్నాడంటే ఏ ఏ విషయాలు సన్మానం కలిగి ఉండాలి అని అంటే అక్కడ అన్నాడు మొట్టమొదటిది పరిశుద్ధతను సన్మానించండి. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. లేవీయకాండం 26వ అధ్యాయం, 26వ అధ్యాయము 2వ వచనం చదవండి ఒకసారి.
నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను.
నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను.
నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను.
నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను.
నేను యెహోవాను, యెహోవాను.
నేను యెహోవాను. దేవునికే మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఇక్కడ చదవబడినటువంటి మాట చూడండి. దేవుడు ఒక నియమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ నియమములో ఇదిగో విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేసినటువంటి దేవుడు విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించండి అని చెప్పి అక్కడ అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నా పరిశుద్ధ మందిరమును సన్మానించవలెను.
నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను.
దేవుని మందిరమును ప్రేమించేవారు ఎంతమంది ఉన్నారు అసలు? దేవుని మందిరాన్ని శుభ్రంగా చూసుకోవాలని ఆలోచన కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇది దేవుని మందిరము, దీనిని జాగ్రత్తగా మనం చూసుకోవాలి. దేవుని మందిరములో ఏ కొరత ఉందో, దేవుని మందిరములో ఏ అవసరత ఉందో, ఏం చేస్తే దేవుని మందిరానికి నా వంతు నేను చేయగలనని ఏ విధంగా దేవుని మందిరాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు? ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నా పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. పరిశుద్ధ మందిరాన్ని మనం గౌరవించాలి. ఇది మందిరం అనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. మన మందిరములో అడుగు పెట్టామనే విషయాన్ని మర్చిపోతూ ఉన్నాం. చాలామంది ఏం చేస్తారంటే మందిరంలో ఉన్నా కూడా ఆ సెల్ ఫోన్లతోటే ఆ గేమ్లు ఆడుకుంటూ కూర్చుంటూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పాను, బయటికి వెళ్ళినప్పుడు కుర్రోళ్ళు, అరే మీరు అలాంటి పనులు చేయొద్దురా అని చెప్పి చాలామందిని కోప్పడ్డాను కూడా. మందిరంలోకి వచ్చి ఇక్కడ ఫేస్బుక్ ఆన్ చేసుకుంటారు, మందిరంలోకి వచ్చి ఇక్కడ యూట్యూబ్లు చూస్తూ ఉంటారు, మందిరంలోకి వచ్చి ఇక్కడ చాటింగ్లు చేస్తూ ఉంటారు. మరి మందిరాన్ని మనం ప్రేమించే వాళ్ళుగా ఉన్నామా? లేకపోతే ఇది ఆట స్థలం అని వచ్చారా? ఎక్కడికని వచ్చాం మనం ఇక్కడికి? మనం ఉండేది ఎంత సమయం ఇక్కడ? మహా అయితే ఒక గంట 2 గంటలు ఉంటాం. ఈ 2 గంటలు కూడా మన మనస్సు ప్రశాంతంగా పెట్టుకుని దేవుని మందిరంలో అడుగు పెట్టట్లేదే. ఈ 2 గంటలు కూడా దేవుని మందిరంలో గౌరవంగా, ఏమంటే మర్యాదగా, క్రమముగా మనం కూర్చోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి అనేటువంటి ఆ గౌరవప్రదమైనటువంటి మనస్సు మన దగ్గర లేదే. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నేను ఒక నియమాన్ని నియమించాను, ఆ నియమాన్ని మీరు ఏం చేయాలంటున్నాడు? ఆచరించాలి. ఏంటి ఆ నియమము అని అంటే అక్కడ అన్నాడు, ఇదిగో నా పరిశుద్ధ మందిరమును మీరేం చేయాలి?
సన్మానింపవలెను.
సన్మానించాలి, అంటే గౌరవించాలి. దేవుని మందిరం అంటే లెక్కలేదు. ఈరోజు చాలా సందర్భాల్లో దేవుని మందిరములోనే ఏమండి వాక్యం జరుగుతూ ఉండగానే, పాటలు పాడుతూ ఉండగానే, వాక్యం అయిపోయిన తర్వాత ప్రార్థనలో ఉండగానే చాలా సందర్భాల్లో గొడవలు పెట్టుకుని, దెబ్బలాటలు పెట్టుకుని, ఒకరినొకరు తిట్టేసుకుంటూ, అమర్యాదగా మాట్లాడుకుంటూ, ఏమండి నువ్వెంత నువ్వెంత అని రకరకాలుగా మాట్లాడేసుకునేటువంటి పరిస్థితులు చాలా స్థలాల్లో మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏం లేదు, దేవుని మందిరమును గౌరవించేటువంటి ఆలోచన వారి దగ్గర లేదు. కాబట్టి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది, దేవుని మందిరమును ఏం చేయాలంటే మనం సన్మానించాలి. మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండము 20వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నీ తల్లిని సన్మానించుము.
ఇది 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది, ఇదిగో నీకు ఇచ్చినటువంటి దేశములో, నీవు నివసిస్తున్నటువంటి ప్రాంతములో, నీవున్నటువంటి కుటుంబములో నీవు దీర్ఘాయుష్మంతుడిగా వర్ధిల్లాలి అని అంటే మొట్టమొదటిగా నువ్వు చేయాల్సిన పని ఏంటయ్యా అనంటే నీ తల్లిని నీ తండ్రిని నీవు సన్మానించాలి. ఈరోజు ఏ రోజు అంట? Mother's day. ఏం చేస్తారు అని అంటే సంవత్సరానికి ఒకసారి అమ్మని జ్ఞాపకం చేసుకుంటూ అమ్మ మీద ఎనలేని ప్రేమతో వచ్చేసిన వీడియోలు చాలా. ఆ వీడియోలో స్టేటస్లో పెట్టేసి ఆ వీడియోలో చూసేసి ఓ సంతోషపడిపోతుంది. సంవత్సరానికి ఒక్కసారైనా అమ్మ మీద ప్రేమ, సంవత్సరానికి ఒక్కసారైనా నాన్న మీద ప్రేమ, అమ్మా ఒక్కసారైనా? ఏదో పెద్దలు ఏదో పెట్టారు, అరే ఈరోజు అన్న గౌరవించండి రా బాబు అని. ఇంకా మన వాళ్ళు 364 రోజులు వదిలేసి ఒక్కరోజే స్టేటస్లు పెట్టేసి అమ్మ నువ్వంటే నాకు ఇష్టం, అవసరమైతే కేక్ కోసేసి ఏమంటే రకరకాలుగా వంటలు వండేసి పెట్టేసి అయిపోయింది. మళ్ళీ తెల్లారిపోతున్నా నీ దారి నీదే, నా దారి నాదే. ఈరోజు మనం ఆలోచన చేయాలి, నీవు ఇచ్చినటువంటి దేశంలో, నీవు పుట్టినటువంటి ప్రాంతంలో నీ తల్లిదండ్రులను నీవు సన్మానించాలి, అంటే గౌరవించాలి. ఈరోజు ఎంతమంది పిల్లలు తల్లిదండ్రులను గౌరవించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ? చిన్న పిల్లడు కూడా చెప్పలేకపోతున్నారు, అరే నువ్వు కూర్చోరా అంటే ఇప్పుడు బయట ఉన్నారు వాళ్ళకి ఏకేసి కూర్చోంటారు, కూర్చోబెట్టండి అసలు అవుతుందంటారా? అసలా అటు కూర్చోరంటేనే లెగుతాడు, అల్లరి చేయొద్దురంటే అల్లరి చేస్తాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, పిల్లలకు మనం చిన్నప్పటి నుంచి నేర్పకపోతే పెద్దవాడైనప్పుడు పొరపాటును కూడా నీ మాట వినడమ్మా. నేను చాలాసార్లు చెప్పాను, చాలా విషయాలను బోధిస్తూ ఉన్నాను నేను. ఈరోజు వాడి అల్లరి మనకి సంతోషమే, వాడి మాటలు చిన్న చిన్న మాటలు మనకు ఆనందమే, కాదని నేను అనట్లా. కానీ మందిరము అనగానే ఒరే మందిరములో ఎలా కూర్చోవాలి, మందిరములో ఎలా ఉండాలి, మందిరంలో ఎలా ప్రవర్తించాలి, మనము దేవుని బిడ్డలమని ఇంటికాడ తల్లి చెప్పకపోతే, ఇంటి దగ్గర తల్లి బాధ్యత తీసుకోకపోతే రేపొద్దున నీ మీదే తిరుగుబాటు చేసే పరిస్థితికి వస్తాడు. కాబట్టి ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన అన్నాడు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. ఎందుకు సన్మానించాలి? మనము భూమి మీద దీర్ఘాయుష్మంతులగునట్లుగా మన తల్లిని మన తండ్రిని మనము సన్మానించాలి. నాలుగో విషయం దగ్గరికి వెళ్తున్నాను. నాలుగో విషయం కీర్తనల గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం చదవండమ్మా. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు, అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును.
భయభక్తులు గలవానిని సన్మానించును.
దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నాడు ఆయన కీర్తనకారుడు. ఏమంటున్నాడయ్యా అనంటే, అతడు యెహోవాయందు అమ్మా ఏం చేస్తాడంట? ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కనబడ్డారో, ఎవరైతే దేవుని మీద భయభక్తులు కలిగిన వారుగా నివసిస్తున్నారో అలాంటి వారిని చూసినప్పుడంట ఏం చేస్తాడు అమ్మా? సన్మానిస్తాడు. ఇప్పుడు సపోజ్ దేవుని సేవకుడిగా నేను మీ ఇంటికి వచ్చాను. వచ్చినప్పుడు పెద్దలుగా తెలిసిన మీరందరూ కూడా ఏం చేస్తారు? గౌరవిస్తారు. అయ్యగారు రండి, కూర్చోండి. మనసులో ఏమున్నా కానీ ముందు మాత్రం అమ్మా, మనసులో ఎలాగున్నా కానీ ముందు మాత్రం గౌరవంగా మాట్లాడి లోపలికి తీసుకుని వెళ్ళి చక్కగా టీయో ఓ డ్రింకో లేకపోతే ఏదో ఇచ్చి చెప్పండి అయ్యగారు, కారణం ఏంటి చెప్పండి, లేకపోతే ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు అలాంటప్పుడు మన ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి ఏం చెప్తారు? రే అయ్యగారు వచ్చి వందనాలు చెప్పరా, వందనాలు చెప్పరా, వందనాలు చెప్పరా అంటే ఈడేం మన మాట వినడు అంటే చెప్తారు, రే చెప్పరా చెప్పరా అంటే ముందు ముందునే అలవాటు చేయలేదు. రాక రాక వచ్చాడు అయ్యగారు, వెంటనే రే చెప్పరా అంటే ఆడు ముందు చెప్తే చెప్తాడు. ముందు చెప్పినప్పుడు ఎక్కడ చెప్తాడు? ముందేమో ఎలా చూపించడం నేర్పుతాం వాడికి, ముందేమో నీ ఇష్టం అని మనం వాడికి రకరకాల మాటలు నేర్పుతాం. రాగానే వందనాలు చెప్పరా అంటే ఎక్కడ చెప్తాడు? పిల్లరా, ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఏం చేయాలి అని అంటే అక్కడ అంటున్నటువంటి మాట, అతడు యెహోవాయందు భయభక్తులు గల వారిని సన్మానించాలి, అంటే గౌరవించాలి. నేను ముందుగానే చెప్పాను, మనము ఒకరికొకరు ఎదురుపడినప్పుడు ఏ విధంగా మనం సన్మానించుకుంటున్నాం, ఒకరికొకరు ఎదురుపడినప్పుడు ఏ విధంగా మనం గౌరవించుకుంటున్నామో ఇక్కడ కూడా అంటున్నటువంటి మాట, ఎవరైనా దేవుని యందు భయభక్తులు కలిగిన వారు కనబడినప్పుడు కూడా ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఆయన. ఏం చేయమంటున్నాడు ఆయన? ఏమంటే సన్మానించాలి. కాబట్టి ఆ రకంగా మన పిల్లల విషయంలో మనం శ్రద్ధ కలిగి పిల్లల ముందుకు సాగిపోవాలని దేవుని లేఖనం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక ఐదో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఐదో విషయం తిమోతికి రాసినటువంటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం, 5వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం.
నిజముగా అనాథలైన విధవరాండ్లను సన్మానింపుము.
నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము అనే మాట అక్కడ మాట్లాడుతున్నాడు. ఎవరిని సన్మానించాలంట అమ్మా? అనాథలైన విధవరాండ్రలను.
విధవరాండ్లను సన్మానింపుము.
విధవరాండ్రలు అంటే తెలుసా అమ్మా? తెలుసు కదా. ఇప్పుడు మనం ఎక్కడైనా సరే విధవరాండ్రలను గౌరవించే పరిస్థితి కనబడుతుందంటారా? విధవరాలు కనబడితే ప్రయాణం ఆగిపోయే వాళ్ళు లేరా? విధవరాలు ఎదురైతే చేసే పని ఆగిపోయే వాళ్ళు లేరా? ఇలా మనం ఆలోచన చేస్తే ప్రియులరా, విధవరాలు కనబడగానే ముఖం చాటేసుకునే వాళ్ళు లేరా? కానీ ఎవరు ఎవరిని గౌరవించాలి అని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది అని అంటే ఇక్కడ అన్నాడు, నిజముగా అనాథలైనటువంటి విధవరాండ్రులు ఒకవేళ కనబడితే అలాంటి వారిని గౌరవించండి, అలాంటి వారిని సన్మానించండి. అలాంటి వారిని నీవు నిజంగా అనాథలైతే, వారు నిజంగా ఆపదలో ఉంటే, అవసరతల్లో ఉంటే వారిని తీసుకుని వచ్చి ఒక ముద్ద భోజనం పెట్టండి, నీకు చేతనైన సహాయం చేయండి. అలాంటి వారిని చేదరించుకునే వాళ్ళు చాలా ఎక్కువ. ఎందుకంటే ఇంకా భర్త లేడు, అడిగేవాళ్ళు లేడు, ఏమంటామంటే చాలా లోకుగా చూస్తూ ఉంటారు ఆ సమయంలో. కానీ అది దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి పని, దేవుని వాక్యానికి అది మంచి పని కాదు. కాబట్టి అనాథలైనటువంటి విధవరాండ్రను కూడా మనం ఏం చేయాలంట? సన్మానించ, గౌరవించాలి. అమ్మా అని సంబోధిస్తూ వారికి పిల్లల మనల్ని మనం కనబడగానే ఒక రకమైనటువంటి ఆప్యాయత కలిగే విధంగా ఉండాలి తప్ప, అమ్మో వీళ్ళ ఇంటికి వెళ్ళానంటే నన్ను తిట్టేస్తారా బాబు అనేటువంటి ఆలోచన ఆ తల్లికి రాకూడదు. ఈ రోజున ఒక విధవరాలను చూస్తే చాలా లోకుగా మాట్లాడే వాళ్ళు కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యానికి అది విరుద్ధమైనటువంటి పని. కాబట్టి మన నోట్లో నుంచి అలాంటి మాట రాకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. కాబట్టి ఏంటంటే ఐదవదిగా విధవరాండ్రను సన్మానించాలి. ఇక ఆరో విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అదే అధ్యాయము 17వ వచనం చదవండి ఒకసారి. 17వ వచనం, బాగుగా పాలన చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
చూడండి, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు ఆయన, బాగుగా పాలన చేయు పెద్దలు.
పెద్దలను
ఇప్పుడు బాగుగా పాలన చేసేటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో అంత మాత్రమే కాదు కానీ విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని ఏం చేయాలంట?
వాక్యమందు ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు
రెట్టింపు సన్మానమునకు పాత్రులు అనే విషయాన్ని గుర్తెరిగి వారిని సన్మానించాలి.
సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను.
అంటే సంఘములో ఉన్నటువంటి పెద్దలను గౌరవించాలి, దేవుని వాక్యమునకు ప్రయాసపడుతున్నటువంటి దేవుని సేవకులను సన్మానించాలి, అంటే గౌరవించాలి అని ఇక్కడ మనకు దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ ఉంది.
ఎన్ని విషయాలు చెప్పాను ఈరోజు? 6 విషయాలు చెప్పాను. ఏంటంతా గుర్తున్నాయేమన్నా? మొట్టమొదటిది అమ్మా, పరిశుద్ధతను సన్మానించాలి. రెండవది అమ్మా, పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. మూడవది నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. నాలుగవది అమ్మా, దేవుని యందు భయభక్తులు గల వారిని సన్మానించాలి. ఐదవది విధవరాండ్రను సన్మానించాలి. ఆరవది వాక్యమందు ప్రయాసపడు వారిని సన్మానించాలి. చివరిగా ఏడవది మాట చదువుకుందాం. చూడండి ఒకసారి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుకుందాం.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలువారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటనమని భార్యను సన్మానించి
అటువలనే పురుషులారా, జీవమును కృపావరములలో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు ఎక్కడ ఆగిపోయారే?
అభ్యంతరము
భార్యలను సన్మానించి అనగా ఆగిపోయారు. తర్వాత చదవరా వచనం అంటే ఇంక మా దాకా వచ్చేసింది లేక పర్వాలేదు అనుకున్నారండి.
మీ ప్రార్థనలకు అభ్యంతరము
మీ ప్రార్థనలకు అభ్యంతరము
అభ్యంతరం
కలుగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయండి అన్నాడు. చూడండి, ఇక్కడ పేతురు భక్తుడు మాట్లాడుతూ తన పత్రికలో భార్యల విషయంలో ఎలాగుండాలో, భార్యలను ఎలాగున ప్రేమించాలో, భార్యను ఎలాగ గౌరవించాలో ఆయన జ్ఞాపకం చేస్తూ ఒక అద్భుతమైన మాట రాస్తున్నాడు. ఇదిగో అటువలే పురుషులారా, జీవము అనేటువంటి కృపావరములలో మీ భార్యలు కూడా ఏమై ఉన్నారు?
మీ
మీతో పాలివారై ఉన్నారు, మీతో సమానమై ఉన్నవారుగా ఉన్నారు.
పాలివారై ఉన్నారని ఎరిగి
కాబట్టి మీలో పాలివారై ఉన్నారన్న సంగతి మీరు ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని, ఆమె బలహీనమైనటువంటి ఘటం వాస్తవమేనంటారా అమ్మా?
ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి
ఈ రోజుల్లో నిజంగా భార్యలు బలహీనమైన ఘటమేనంటారా అమ్మా? అసలు ఇంట్లో ఎవరి మాట నెగ్గితే చెప్పండి ఇప్పుడు. మరి బలహీనమైన ఘటం ఎందుకయింది అమ్మా? బలహీనమైన ఘటం ఎందుకయింది? అంత రివర్స్ అయిపోయింది మన ఇల్లులు. వాస్తవానికి దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? భర్త భార్యను ప్రేమించాలి, భార్య భర్తకు లోబడి ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త భార్యకు లోబడిపోయాడు.
ప్రతి ఇంట్లో జరిగేది ఇదే. నవ్వుకుంటారు ఎందుకు, జరుగుతున్నది ఇదే. కానీ దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, ఇదిగో శరీర సంబంధంగా, శరీర రీత్యా నీ భార్య నీతో సమపాలిభాగస్తురాలుగా కృపావరములలో, ప్రియులారా ఆయన అన్నాడు, జీవం అనేటువంటి కృపావరములలో ఆమె పాలిభాగస్తురాలనే విషయం నువ్వు గుర్తెరిగి ఏం చేయాలి తెలుసా? ఆమె బలహీనమైనటువంటి ఘటమని నువ్వు ఎరగాలి. ఈ రోజున పురుషులు భార్యను ప్రేమించే విషయంలో నిజంగా బలహీనమైనటువంటి ఘటమే. ఆ విషయం, ఆ కీ పాయింట్ మనకు తెలియట్లే. అయిలారా కీ పాయింట్ తెలిస్తే లోపడతారు, అది తెలియట్లేదు. నిజంగా చాలాసార్లు చూడండి, భార్య దగ్గరికి వెళ్ళి అమ్మ నువ్వు బంగారమైన అనండి, ఎంత ఎంత ప్రేమ చూపిస్తుంది మీ విషయంలో. ఒక చిన్న మాట అంటే ఏమండి, బయట వాళ్ళందరినీ పొగుడుతాం, ఇంట్లో భార్య కాడికి వచ్చేసరికి చీదరింపులు, కేకలు, బొబ్బలు, అరుపులు, బయట ఉన్నటువంటి కోపాలన్నీ కూడా ఇంట్లో చూపిస్తూ ఉంటాం. ఇంకెక్కడ వస్తుంది మనకు బలహీనం, అప్పుడు రివర్స్ అవుతారనమాట. కాబట్టి మనము జ్ఞానము కలిగి ఏం చేయాలి తెలుసా? ఇంటికి వచ్చినప్పుడు భార్యను ప్రేమించే విధంగా ప్రేమిస్తే మన మాటకు లోబడుతుంది. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన అన్నాడు భార్యను సన్మానించాలి. ఈ రోజున భార్యను సన్మానించండి అంటే చాలామంది ఎలా చూస్తారంటే, భార్య అంటే అదేదో కాలు కింద చెప్పులాగా, అసలు అది విలువ లేనిదిలాగా, అసలు దాంతో నాకు సంబంధం ఏంటి, నేను పురుషుణ్ణి, ఆమె ఆడది, నా చెప్పిన మాట వినాలి, నా దగ్గర ఉండాలి అని చాలా నీచంగా చూసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పట్లా. దేవుని వాక్యం అలా చెప్పట్లా. దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ భార్యను నువ్వేం చేయాలి తెలుసా? సన్మానించాలి, భార్యను గౌరవించాలి. నీకు పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు నీకు సకల పరిచర్యలు చేస్తూ ఉంటే భార్యను ఏదో చీపురు పుల్లలాగా, ఎందుకు పనికిరాని దానిలాగా నువ్వు చూస్తే అది దేవుని వాక్యానికి విరుద్ధమైనటువంటి క్రియ. కాబట్టి భార్యను మన పురుషుడు ఏం చేయాలంట అమ్మా? సన్మానించాలి. సన్మానించమన్నాం కదా అని అత్తమాను దండెచ్చుకుని తిరగకూడదు. అయ్యా అర్థమైందా? ఆ రోజుకు కొత్త దండ అట్టుకొచ్చి అమ్మాయి సన్మానించమన్నారు నిన్ను కాబట్టి ఇదిగో దండ అతను నుంచో, దండ అతను కూర్చోని కాదు దాని అర్థం. సన్మానించటము అని అంటే గౌరవంగా మాట్లాడండి, గౌరవంగా మాట్లాడండి, గౌరవంగా ఆ భార్యను ప్రేమించండి. ఇంకొకటి అమ్మ, ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా ఆటంకము కలగకుండా, ఏం చెప్పాడు ఆయన చివరిలో?
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి.
మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండానట్లు జ్ఞానము చొప్పున ఏమండి వారితో కాపురం చేయండి. ప్రార్థన చేసే సమయానికి ప్రార్థనకు సమయం ఇవ్వండి.
దేవుని సన్నిధిలో ఏ విధంగా ప్రార్థన చేయాలో, దేవుని సన్నిధిలో ఏ విధంగా సంసార జీవితంలో భార్యతో ఏమంటే గౌరవప్రదంగా ఉండాలో, ఎలా సన్మానించాలో జ్ఞానము కావాలి. పురుషుడికి జ్ఞానము కావాలి. జ్ఞానము కలిగి జాగ్రత్తగా ఏమండి కుటుంబాన్ని కట్టుకునే విషయంలో ప్రయత్నం చేయాలి. అది దేవుడి యొక్క మాట. అందుకని ఆయన అన్నటువంటి మాట ఏంటంటే, అయ్యా మీరు భార్యలను సన్మానించండి. ఇప్పుడు ఏ ఏ విషయాల్లో మనల్ని సన్మానం కలిగి ఉండాలని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది అని అంటే, ఇక్కడికి 7 విషయాలు చెప్పాను కదా, 7 విషయాలు చెప్పాను. 5-6 విషయాలు నేను ముందే జ్ఞాపకం చేశాను. ఇప్పుడు 7వ విషయం అంటున్నటువంటి మాట, భార్యను సన్మానించాలి. భార్యను సన్మానించాలి. మన ప్రార్థనలకు ఆటంకం కలగకుండగా, మన యొక్క విశ్వాస జీవితానికి ఏ విధమైనటువంటి మచ్చ డాగు రాకుండగా జాగ్రత్త కలిగి జ్ఞానము కలిగి కాపురము చేసుకుంటూ ప్రియులారా కుటుంబాన్ని సంరక్షించుకోవలసినటువంటి బాధ్యత పురుషుని మీద ఉన్నది. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటి అని అంటే, భార్యను కూడా మనం ఏం చేయాలంట? సన్మానించాలి. చివరికి ఒక్క మాట మనం చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. అదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము 17వ వచనం చదవండి ఒకసారి. అమ్మా కాదమ్మా, 2వ అధ్యాయము 17వ వచనం. అందరినీ సన్మానించుడి, సహోదరులను ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి అనే మాట అక్కడ మాట్లాడుతున్నాడు. ఎవరెవరిని సన్మానించాలి అని అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, అందరినీ గౌరవించాలి. అమ్మో నువ్వు ఫలానా, నేను ఫలానా, నువ్వు ఫలానా వంశము, నాది ఫలానా వంశం, ఇది కాదు. అక్కడ భూమి మీద మానవుణ్ణి దేవుడు తయారు చేసినప్పుడు ఒకే పోలిక, ఒకే స్వభావం, ఒకే రక్తంతో దేవుడు తయారు చేశాడు. కానీ భూమి మీద పుట్టిన తర్వాత, జనాభా విస్తరించిన తర్వాత నువ్వు అలాగా నేను ఎలాగా అని చెప్పి రకరకాలటువంటి భేదాలు పెట్టుకున్నాం. కానీ వాస్తవానికి మనుషులందరూ కూడా ఏమై ఉన్నారు? ఒక్కటే. ఈ మధ్య ఒక రీసెర్చ్లో ఒక శాస్త్రజ్ఞులు కనిపెట్టిన విషయం ఏంటంటే, ఇది చాలా కాలంగా పరిశోధనలు చేస్తూ ఉన్నారు, మనమందరము కూడా ఒకే తల్లి సంతానము అనే విషయాన్ని రీసెంట్గా తెలియజేశారు చాలా చాలా కొద్ది రోజుల క్రితం. అంటే మనందరము కూడా ఒకే తల్లి సంతానం అంట. అంటే భూమి మీద 800 కోట్ల మంది ప్రజలు ఈ రోజున బ్రతుకున్నారు. కొన్ని వేల కోట్ల మంది ప్రజలు భూమి ఆవిర్భావం నుంచి, లేక మనిషి యొక్క ఆవిర్భావం నుంచి కొన్ని వేల కోట్ల మంది చనిపోయారు. కానీ చనిపోయిన వారికి బ్రతుకున్న వారికి ఎవరయ్యా తల్లి అనని వారు పరిశోధన చేస్తే, డిఎన్ఏలో ఎన్ని చేస్తే చివరికి వారు తెలిసినటువంటి మాట ఏంటంటే, అందరము కూడా ఒకే తల్లి సంతానం అని తేలిందంట.
అక్కడికి వచ్చేసరికి వాళ్ళు ఆగారు. ఇప్పుడు ఏం చేయాలి? బయట ఎలా చెప్తారు? ఒకళ్ళెక్కడి నుంచి, ఒకళ్ళెక్కడి నుంచి, ఒకళ్ళెక్కడి నుంచి అని చెప్తూ ఉంటారు కదా. అది కాదు అని తెలియడానికి ఈ శాస్త్రజ్ఞ ఇచ్చినటువంటి నివేదిక ప్రియులారా బయటపడినప్పుడు చాలామంది నోరు ఎల్లబెట్టారు. ఈరోజు మనం ఆలోచన చేయాలి. మనము ఒకవేళ నువ్వు పలానా నువ్వు పలానా అని మనం అనుకుంటాం, కానీ దేవుని దృష్టిలో మనందరము కూడా ఏమై ఉన్నామంటే ఒక్కలమే. ఇక్కడ ఆయన చెప్తున్నటువంటి మాట, ఆయన ఏం చెప్తున్నాడు అని అంటే, అందరినీ కూడా మీరు ఏం చేయాలి? సన్మానించండి, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడండి, మనలను పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో లేక అధికారులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఏం చేయాలంట?
ప్రేమించుడి, దేవునికి భయపడుడి, రాజును సన్మానించుడి, సన్మానించుడి.
సన్మానించాలి. కాబట్టి ఆ విధమైనటువంటి అనుభవాన్ని, ఆ విధమైనటువంటి తీర్మానాన్ని మనము కలిగి ఉండి ప్రియులరా సన్మానము కలిగి ఉండడానికి మన వంతు మనము ప్రయత్నం చేద్దాం. అట్టి కృప, అట్టి ధన్యత దేవాది దేవుడు మనకును మన కుటుంబాలకును దయచేసి ఆయన రాకడ కొరకు మనలను సిద్ధపరిచి మనలను అన్ని విషయాలలో ఆత్మీయంగా సన్మానము కలిగినటువంటి వారముగా ఈరోజు తెలుసుకున్నటువంటి ఈ 7 రకాలైనటువంటి సన్మానం కలిగి మన విశ్వాస యాత్రలో ముందుకు సాగిపోదాం. అట్టి ధన్యత దేవాది దేవుడు మనకును మన కుటుంబాలకు దయచేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన.